లలితా సహస్రనామాలు ఎనభై రెండు ఎనభై మూడు శ్లోకములు భావములు. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్మిత స్థిత. కామేశ్వర ప్రాణనాడి కామేశ్వరునికి ప్రాణనాడి వంటిది. కృతజ్ఞ ప్రాణులు చేసే సుకృత దుష్కృత్కాలను సూర్యచంద్రుల రూపములో తెలుసుకునేది. కామపూజిత మన్మధుడిచే పూజింపబడినది. శృంగారరస సంపూర్ణ శృంగారరసము చేత సంపూర్ణమైనది. భర్త ప్రేమను పూర్తిగా పొందిన అర్ధనారీశ్వరి. జయ జయములు కలిగించున్నది జయస్వరూపిణి. జాలంధర స్థిత శరీరములోని అనాహత చక్రమే జాలంధర పీఠము అక్కడ నిలిచినది. ఓడ్యాన పీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాజ్య రహస్తర్పణ తర్పిత. ఓడ్యాన పీఠ నిలయ కనుబొమ్మల మధ్య కల ఆజ్ఞాచక్ర స్థానము ఓడ్యాన పీఠము అక్కడ స్మరింపబడేది. బిందుమండలవాసిని శ్రీచక్రములోని బిందుస్థానము కామేశ్వరి కామేశ్వరులకు నివాస స్థానము. రహోయాగ క్రమారాజ శరీరాన్ని శ్రీచక్రముగా భావించి ఆవాహన చేసి చేసి చేసే అంతర్యాగమే రహయాగము అక్రమములో ఆరాధింపబడేది. రహస్తర్పణ తర్పిత అంతర్యాగములో చేసిన తర్పణముచే తృప్తి చెందినది అని అర్థము.